Welcome to Lavanya Randoms. Srinidhi Collections నుంచి కొన్ని ఫ్యూ యాడ్ అయ్యాయి అనమాట ఈ వీక్ మనకి. అన్ని లేటెస్ట్ వెరైటీనే, co-ord sets, three piece sets ఇంకా తెలిసిందే కదా. ఆ శ్రీనిధి అంటే మనకి మల్ కాటన్స్లో కానివ్వండి, Mul chanderis and cot సెట్స్లో మంచి వెరైటీ, that reasonable కాస్ట్లో తీసుకొస్తూ ఉంటారు. ఈ వీక్ కూడాను ఏవైతే వచ్చాయో కొత్త వెరైటీ అంతా మీకు చూపిస్తాను. మనకి బుక్ చేసుకోవడం కూడా వెరీ ఈజీ. స్క్రీన్ మీద ఉంటుంది నెంబర్ శ్రీనిధి కలెక్షన్స్ వాళ్ళది, దానికి సింపుల్ కాంటాక్ట్ అయిపోవచ్చు వాట్సాప్ ద్వారా. మీరు ఏంటంటే సేవ్ చేసి పెట్టేసుకోండి నెంబర్ని, సో that మీకు ఫర్దర్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి కాబట్టి వెంటనే సేవ్ చేసుకుంటే ఆర్డర్ ప్లేసింగ్ కూడా ఈజీ అయిపోతుంది. జస్ట్ స్క్రీన్ షాట్ పెట్టేస్తే అయిపోతుంది. కార్డ్ సెట్స్ అయితే ఇవాళ మనకి just seven ninety nine rupees నుంచే స్టార్ట్ అవుతున్నాయి. అండ్ ఇది వచ్చేసి స్లీవ్లెస్ మోడల్, బట్ స్లీవ్స్ లోపల ఉంటాయి. మీరు కొంచెం స్టైలిష్గా వేసుకోవాలనుకుంటే వితౌట్ స్లీవ్స్ వేసేసుకోవచ్చు, లేదు మాకు మేము not comfortable అనుకుంటే విత్ స్లీవ్స్ అటాచ్ చేసేసుకోవచ్చు. అండ్ ఆల్సో పైన షోల్డర్ దగ్గర చిన్నగా ఇలా టాజిల్స్ ఇచ్చారు, క్యూట్గా ఉంటుంది. టీనేజ్ గర్ల్స్కి అయినా కానివ్వండి, యంగ్ ఎవరికైనా ఉన్నా, అండ్ ఆల్సో ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కంఫర్టబుల్గా జస్ట్ సెవెన్ నైంటీ నైన్ రూపీస్లోనే. సైజెస్ ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. ఈ patterns and also full sleeves వచ్చినవి కూడా ఉన్నాయి, ఇవి కూడా చూపిస్తాను. ప్రింట్ వేరు, ప్యూర్ కాటన్లో వచ్చింది. And also neck neck line దగ్గర కూడా వర్క్ ఇచ్చారు. Neck line plus shoulder line రెండు, సెంటర్లో ఏమో రియల్ మిర్రర్ ఇచ్చారు. అండ్ వీటికి కూడా సేమ్ యాస్టీస్ ఇందాక మనకి ఎలా అయితే టాజల్స్ వచ్చాయో దీనికి కూడా అంతే వచ్చేస్తుంది. విత్ స్ట్రైట్ కట్ బాటమ్ అండి. బాటమ్స్ అన్నీ మీకు కంఫర్టబుల్ ఉంటాయి. సో ఇది ఇది ఫుల్ స్ట్రెచబుల్ అనమాట. ప్రైస్ ఓన్లీ సెవెన్ నైంటీ nine చెప్పాను కదండి. హ్యాండ్స్ కూడా దీనికి కూడా లోపల ఉన్నాయి. అవి రెండు కాటన్, ఇది రేయాన్లో బ్రింజాల్ కలర్, చాలా బాగుంది. స్ట్రైట్ కట్ ఐటమ్ అనమాట. సేమ్ మోడల్ వస్తుంది, ప్రింట్ వేరండి. ఇప్పుడు మూడు చూసాము, ఆ మూడు ప్రింట్స్ వేరు వేరు వచ్చాయి. వీటికి కూడా హ్యాండ్స్ లోపలే వస్తాయి. మొత్తం ఈ పర్టికులర్ వెరైటీ అయితే ఫోర్ డిజైన్స్ తీసుకొని వచ్చారు. ఇది ప్యూర్ కాటన్. ఇలాంటి వెరైటీ మనకి జనరల్గా కొంచెం బ్రాండెడ్ వాటిలో దొరుకుతాయి కానీ బట్ చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది అనమాట. టాప్ ఈ ప్రైస్కి ఉంటుంది, ఇంకా బాటమ్ మళ్ళీ మీకు సెపరేట్గా ఉంటుంది. సో మీరేంటంటే ఇప్పుడు దీని దీంతోనే పేరప్ చేయాలి అనేది లేదు, జీన్స్ మీద జీన్స్ మీదకైనా వేసుకోవచ్చు, లేదా నార్మల్ లెగ్గిన్ వైట్ కలర్ దాంతోనైనా సరే పేరప్ చేసుకోవచ్చు. ఫ్రంట్ మనకి యాస్టీస్ రియల్ మిర్రర్ వచ్చేస్తుంది డిజైన్. ఈ నాలుగు సెవెన్ నైంటీ నైన్ రూపీసే.
Seven ninety nine rupees. And ఇది మనకి త్రీ పీస్ సెట్ అండి. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్, మంచి ఆరెంజ్ కలర్లో వచ్చింది. అండ్ హెవీ వర్క్ అనమాట. ఈ ప్రైస్ రేంజ్కి దీనికి మనకి సంబంధం లేకుండా ఉంటుంది. ఫ్రంట్ అంతా కూడా షోల్డర్ కూడా కవర్ అయిపోయేలాగా వర్క్ ఇచ్చారు. అండ్ హ్యాండ్ కూడా వర్క్ వస్తుంది. బ్రైట్ ఆరెంజ్ కలర్, మనకి ఆరెంజ్లో షేడ్స్ ఎన్ని వచ్చినా కానీ దీనికైతే డిమాండ్ తగ్గట్లేదు. విత్ దుప్పట, దుప్పట కాంట్రాస్ట్ క్రీమ్ కలర్లో, వైట్ అని చెప్ప, మిల్కీ వైట్ అని చెప్పచ్చు. దాని మీద ఆరెంజ్ కలర్ మనకి ఇలాగా పెయింటింగ్ స్టైల్లో వస్తుంది. Price only seven ninety nine rupees with lining అది కూడా. ఇది కాటన్లో కాటన్ ఫ్రాక్ అండి, సింగిల్ ఫ్రాక్ మనకి కింద వరకు వచ్చేస్తుంది. మీకు యాంకిల్ లెంత్ కూడా వచ్చేంత హైట్ ఉంది. కలీ మోడల్లో stitching ఉంది. Rayon cotton and neck line వచ్చేసి మనకి ప్యాచ్లా వస్తుంది with three by four sleeves. Tassels, dark wine colour ఇది ఫ్రాక్ మోడల్లో. ఇది కూడా price only seven ninety nine rupees. ఇది వచ్చేసి మనకి కాటన్ ఇక్కత్, ఇక్కత్ కాటన్లో ఫ్రాక్. ఫ్రాక్స్ మనకి కంపల్సరీ వీడియోలో ఒక త్రీ ఫోర్ మోడల్స్ తెప్పిస్తూనే ఉంటారు అండ్ అలాగే సోల్డ్ కూడా అయిపోతూ ఉంటాయి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ ఇక్కత్ మోడల్లో. నెక్ కూడా మనకి రెగ్యులర్గా వచ్చే యూవి కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్లో తీసుకున్నారు. బ్లాక్ విత్ గ్రే కాంబినేషన్, కింద ఫ్రిల్ ఉంటుంది, లోపల కూడా లైనింగ్ ఉంది ఇట్లా మనకి ప్యూర్ కాటన్ లైనింగ్ అండి ఇది. అండ్ బుట్ట చేతులు, ఫ్రాక్ కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. Price only eight ninety nine rupees. ఇది అగైన్ త్రీ పీస్ సెట్టే, straight cut three piece set. కాకపోతే ఫ్రంట్ వచ్చేసి సింపుల్ ప్యాచ్ ఇచ్చారనమాట. సో అన్ని మనం కాస్ట్లీ కాస్ట్లీ డ్రెస్లే వేసుకోము, ఎక్కువగా ప్రిఫర్ చేసేది డైలీ వేర్ ఇలాంటి రీజనబుల్ కాస్ట్లోనే. అందుకే దీంట్లోనే మీకు ఎక్కువ వెరైటీ కూడా తెప్పిస్తూ ఉంటాము. స్ట్రైట్ కట్ ఇది, సేమ్ బాటమ్ విత్ దుప్పటా, దుప్పటా సీక్వెన్స్లో ఉంటుంది. క్లియర్ పెద్ద దుప్పటా ఉంటుంది. అండ్ మీకు ఎంత రఫ్గా యూస్ చేసినా కూడా ఏం కాదు ఈ ఫ్యాబ్రిక్. ఇది కూడా price eight ninety nine rupees. ఇంకా త్రీ పీస్ సెట్స్లోకి వెళ్ళిపోతాము. త్రీ పీస్ సెట్స్లో మీకు తెలిసిందే కదండి, straight cuts, anarkalis, A lines చాలా ఉన్నాయి వెరైటీ. ఇది బ్రష్ పెయింటింగ్లో వచ్చింది, dark Rama green colour. And ఇదంతా మనకి బ్రష్ పెయింటింగ్, దాని మీద వచ్చేసి డీటెయిలింగ్ ఇచ్చారు. సింపుల్గా అలా వదిలేయకుండా దాని చుట్టూ ఫ్లవర్ చుట్టూ కానివ్వండి, లీఫ్ చుట్టూ కూడా కర్దానా వర్క్ వచ్చింది. Bottom same bottom and dupatta, చిఫాన్లో దుప్పటా వస్తుంది. Price only triple nine rupees. So ఈ వర్క్కి అండ్ ఈ డిజైన్కి కలర్కి ట్రిపుల్ నైన్ అనేది టోటల్లీ వర్తి. డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి సైజెస్. షిప్పింగ్ కూడా చేస్తారు, ఇంటికి కూడా మీరు విజిట్ చేయొచ్చు, కానీ ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేసి వచ్చేసేయండి. అండ్ ఇది అండి మనము I think third time third time మనం చూపిస్తున్నాము, అన్నిసార్లు రీస్టాక్ అయింది. ఇంకొకటి ఏంటంటే పాయింట్, ప్రీవియస్ టైమ్స్ అన్నిట్లో డబుల్ ఎక్స్ఎల్ వరకు చూపించాము ఎం నుంచి, బట్ ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసి ఎంఎస్ ఎస్ఎం వాళ్ళకి మాత్రమే అవైలబుల్గా ఉంది. అది కూడా టెన్ పీసెస్ ఉన్నాయంట. కాబట్టి కొంచెం ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వండి. రిమైనింగ్ సైజెస్ లేవు, సారీ.
ఎస్ఎం వాళ్ళు తీసేసుకోవచ్చు, ఎక్సెస్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు ఎస్ని. ప్యూర్ మల్ కాటన్, ఇది ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఇక్కడ వర్క్ వస్తుంది, సైడ్ పాకెట్స్ దగ్గర వర్క్ వస్తుంది. బాటమ్ అండ్ దుప్పటా అండి, మంచి cotton, that orange shade. Orange వల్లనో లేకపోతే డిజైన్ వల్లనో కానీ ఫుల్ క్రేజ్ వచ్చేసింది ఈ డ్రెస్కి. జస్ట్ ఇది thousand ninety nine rupees, pure cotton, M and S మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఇది సింగిల్ ఫ్రాక్ అండి, ప్యూర్ కాటన్లో, that two tier వచ్చింది. టూ టైర్ కూడా కాదు, three tier, one two three tier వచ్చింది. ప్యూర్ కాటన్, చాలా బాగుంది. సింగిల్ ఫ్రాక్, ఫ్రంట్ మనకి హిప్ వరకు డిజైన్ వచ్చింది, three by fourth hands and remaining అంతా ఫ్లేర్ ఉంటుంది విత్ లైనింగ్. ఇది కూడా price only thousand ninety nine, single frock, but చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా as it is print continue అవుతుంది. ఇది వచ్చేసి టూ పీస్ సెట్ అండి. ఏ లైన్లా కనిపిస్తుంది కానీ కట్స్ వచ్చాయి. కింద షేప్ మాత్రం ఏ లైన్ ఇచ్చారు, కట్ వస్తుంది. ఎందుకంటే కూర్చున్నా కానీ కొంతమందికి ఏ లైన్ అయితే కంఫర్ట్ ఉండదు కాబట్టి ఇది కింద ఇక్కడ నుంచి కట్ వచ్చేస్తుంది. సో డీటెయిలింగ్ చూసినట్లయితే ఇది ఫ్రంట్ ఎంబ్రాయిడరీ చేయించారు, నెక్ లైన్లో ఎంబ్రాయిడరీ అండ్ ఇక్కడంతా క్యూట్ టాజిల్స్ వచ్చాయి. సైడ్ పింటెక్స్ లైన్స్ వస్తుంది. సేమ్ బాటమ్ పింక్ కలర్లోనే. ప్రైస్ ఇది కూడా థౌజండ్ నైంటీ నైన్ అండి. కలర్ కాంబినేషన్ అయితే పింక్ అందరికీ నచ్చేస్తుంది. ప్రైస్ రేంజ్ కూడా జస్ట్ థౌజండ్ నైంటీ నైన్. ఇది కూడా frock, single frock with belt, pure రేయాన్లో వచ్చింది, multi colour. Three piece sets తీసుకుంటూనే ఉన్నారు కానీ బట్ ఫ్రాక్స్ కూడా డిమాండ్ తగ్గలేదు ఎక్కడ కూడా. ఏ మోడల్ తెచ్చినా తీసుకుంటూనే ఉన్నారు. ఇది ఫుల్ ఫ్లేర్తో వచ్చింది, మంచి ప్రింటెడ్ ఫ్లోరల్ ప్రింట్లో. నెక్ లైన్ వచ్చేసి ఇలా మనకి డిజైన్ వస్తుందండి, ప్లెయిన్ వదిలేయకుండా నెక్ డిజైన్తో ఇచ్చారు. విత్ బ్యాక్ కూడా డ్రాప్, చిన్న డ్రాప్ వచ్చింది. ఆల్సో బెల్ట్, ఫాయిల్ మిర్రర్ తోటి బెల్ట్ వస్తుంది. Price only eleven ninety nine rupees అండి ఇది. సో స్క్రీన్ షాట్ తీసేసుకోండి, వాట్సాప్లో మీరు వెంటనే పిక్ పెట్టేయండి విత్ సైజ్, సో that ఈజీగా ఆర్డర్ ప్లేస్ అవుతుంది, ఫాస్ట్గా కూడా ప్లేస్ అవుతుంది. ఇది కూడా ఫ్రాకే విత్ బెల్ట్ వచ్చింది. ఆల్మోస్ట్ ఆ ఫ్యాబ్రిక్ ఈ ఫ్యాబ్రిక్ ఒకటే కానీ ప్రింట్ మారిపోయింది. ప్రింట్ లైట్ ప్యాటర్న్ కూడా మార్చారు. సైడ్ హ్యాండ్స్ కూడా ఉన్నాయండి లోపల, సో దానికి ఉన్నాయి దీనికి కూడా ఉన్నాయి హ్యాండ్స్ అయితే. ఇది అంగారక ప్యాటర్న్, అంటే సెల్ఫ్ అయ్యేటప్పుడు మీకు కనిపించట్లేదు కానీ అంతా రియల్ మిర్రరే, అంగారక ప్యాటర్న్ వస్తుంది. సో దీంట్లో బెల్ట్ కూడా ఉంది.
సేమ్ రియల్ మిర్రర్తోనే పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో చాలా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్ స్టైల్లో eleven ninety nine rupees. Next three piece set అండి ఇది. Modal silk fabric. Modal silk అంటే మనకి కొంచెం ప్రీమియంగానే ఉంటుంది అండ్ లైట్ వెయిట్ ఉంటుంది అనమాట క్యారీ చేయడానికి. దీనికి లైనింగ్స్ కూడా అవసరం లేదు, అంత థిక్గా కూడా ఉంటాయి. నెక్ లైన్ వి తీసుకొని దాని చుట్టూ స్కాలపింగ్ ఇచ్చారు. చుట్టూ అంటే ఆ వర్క్ స్కాలప్ స్టైల్లో వస్తుంది. అండ్ మిడిల్లో బటన్స్ ఇక్కడ చిన్న స్లిట్ మోడల్లో ఉంటుంది. స్లిట్ ఏం కాదు కానీ మోడల్ లుక్ అలా అనిపిస్తుంది అంతే మనకి. హ్యాండ్ దగ్గర కూడా చిన్న క్రాషల్ వేసి ఇచ్చేసి కట్ ఇచ్చారు. ఇలా సింపుల్ కట్ వస్తుంది. సేమ్ బాటమ్ సేమ్ కలర్లోనే. అండ్ ఇది వచ్చేసి దుప్పటా అండి. లైట్ పీచ్ కలర్ అని చెప్పొచ్చు, లేదా ఆనియన్ పింక్ అనొచ్చు. సో అన్ని మిక్స్లో వచ్చింది కలర్ కాంబినేషన్. ఇది price only eleven ninety nine rupees. Classy combination. మనకి త్రీ పీస్ సెట్స్లోనే ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ ఇప్పుడు నేను చూపించేది. హ్యాండ్లూమ్ వెరైటీ మనం లాస్ట్ వీడియోలో కూడా కొన్ని లాంచ్ చేసాము, అవైతే పీసెస్ అన్నీ అయిపోయాయి. ఇది ఇంకొక మోడల్, ఎక్కువ ఇప్పుడు హ్యాండ్లూమ్కి టర్న్ అయిపోయారు అనమాట, స్లోగా టర్న్ అవుతున్నారు కూడా. ఇదంటే ఎంబ్రాయిడరీ చేయించారు యోక్ లైన్లో, simple embroidery with foil mirrors వచ్చేస్తాయి అండ్ సైడ్ కట్స్తో సహా. హ్యాండ్స్ బాటమ్ కూడా కాటన్లోనే, దుప్పటా కూడా బాగుంటుంది వీటికి. హ్యాండ్లూమ్ అంటేనే మెయిన్ దుప్పటాలోనే లుక్ వచ్చేస్తుంది అంతా. Weaving plus print with tassels, yellow and green combination. So ఇదేంటంటే మనకి ఇలా ఫ్రీగా వదిలేయచ్చు, టూ సైడ్స్ వేసుకోవచ్చు. అండ్ మనకి పళ్ళుకి ఎలా అయితే ప్లీట్స్ పెట్టుకుంటాం అలా కూడా పెట్టుకోవచ్చు. Price only twelve fifty rupees, pure handloom three piece set. So ఒకటి షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా, మీరు ఎన్నైనా బుక్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఎక్కడికైనా చేస్తారు, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఆల్సో రిటర్న్స్ ఎక్స్చేంజెస్ అయితే మాత్రం ఉండవండి, అంటిల్ అండ్ అన్లెస్ మన సైడ్ నుంచి ఏమన్నా మిస్టేక్ ఉంటే తప్ప. అండ్ ఇంకొకటి, మీకు వీడియో రాగానే కూడా కట్స్ పాజెస్ అలా ఏం లేకుండా ఫుల్ వీడియో తీసుకోండి. సో that ఏమన్నా మా సైడ్ నుంచి ఏమన్నా డ్యామేజ్ కానీ అలా ఉంది అనుకుంటే దా వీడియోని బట్టి మీకు ఎక్స్చేంజ్ ఉంటుంది, కానీ రిటర్న్ అయితే అసలుకి ఉండదు. అది గుర్తుపెట్టుకోండి. మనం ప్రీవియస్గా కూడా చెప్పాము, మళ్ళీ ఒకసారి రిమైండర్ అంతే. ఇది కాట్ సెట్, కలర్ అయితే చాలా బాగుంది, టెంప్టింగ్గా. వక్కపొడి, డార్క్ వక్కపొడి కలర్ లేదా డార్క్ మరూన్ కలర్ అంటాం కదా అలాగా. Traditional co-ord set, collar neck ఇక్కడంతా కూడా మనకి వీవింగ్ వచ్చేస్తుంది. వీవింగ్ అండ్ బటన్స్ కూడా కొంచెం క్లాసిక్గా వింటేజ్ లుక్లో ఇచ్చారు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, బాటమ్కి కూడా వర్క్ ఉంటుంది. Price only twelve hundred rupees, twelve ninety nine rupees ఇది. ప్రతిదానికి షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సింపుల్ కట్స్తో సహా వచ్చిందండి ఇది.
కాటన్లోనే three piece set, pure cotton ఇది. సో మనకి టూ ఇన్ వన్ అనమాట. ఇవి సింగిల్ ఫ్రాక్ లాగా వేసుకోవచ్చు, టూ పీస్ త్రీ పీస్ ఎలా అయినా. విత్ రియల్ మిర్రర్ నెక్ లైన్లో అంతా కూడాను ఇలా రియల్ మిర్రర్ వచ్చేస్తుంది. ఇక్కడ కవర్ అయిపోవడానికి చిన్న క్లాత్ కూడా అటాచ్ చేస్తారు. సైడ్ సీక్వెన్స్లా వర్క్ వస్తుంది. ఫ్రాక్ బాటమ్ అండ్ దుప్పటా. దుప్పటా కూడా ఫుల్ లెంత్ దుప్పటా అండి. ఇది ప్యూర్ కాటన్లోనే వస్తుంది. ఇలా పెద్ద length, width wise length wise కూడా. Price only twelve ninety nine rupees. And ఈ పీస్ కూడాను మనము ఇంతకుముందు ఎప్పుడో పెట్టాం Mul Chanderi, ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయింది చాలా డేస్ తర్వాత. But excellent combination. So పెట్టగానే కూడా వెళ్ళిపోతుంది పీస్. ఇది వచ్చేసి మల్చందేరిలోనే డార్క్ పింక్, పింక్లో కూడాను ఒక బ్యూటిఫుల్ షేడ్ అండి. ఇదైతే క్రీమ్ కలర్తో వర్క్ వచ్చింది నెక్ లైన్ అంతా, అండ్ ఆల్సో బటన్స్. కింద దామన్లో ఇంకా హెవీగా వచ్చింది. పింక్ మీద వైట్ అయ్యేసరికి ఎలివేట్ అవుతుంది, లోపల లైనింగ్ ఉంటుంది మళ్ళీ. బాటమ్ అండ్ దుప్పటా. బర్త్డేస్ కానీ shopping చేస్తూ ఉంటారు, స్పెషల్ అకేషన్స్ ఏం తీసుకుందాము అని డౌట్ ఉన్నప్పుడు ఇలాంటి షేడ్స్ కానివ్వండి, ఇలాంటి డిజైన్స్ అయితే వెంటనే పిక్ చేసేసుకోవచ్చు. ఇది కూడా twelve ninety nine rupees. Pure కాటన్లోనే three piece set అండి. సో ఇది యాక్చువల్గా అయితే ఫ్రాక్ లాగానే ఉంది, బట్ దానికి మీకు ఇంకా ఆప్షనల్గా ఇచ్చారనుకోవచ్చు. ఇవి three tier frock and yoke లైన్లో వచ్చేసి మనకి సింపుల్ వీ నెక్, దాని సైడ్ అంతా చిన్న సీక్వెన్స్ ఇచ్చారు. ఇటు సైడ్ వస్తుంది, ఇటు సైడ్ మళ్ళీ ప్లెయినే, three by fourth hands. So కింద వచ్చేసి అగైన్ ప్రింట్ అండి. బాటమ్ అండ్ ఇది దుప్పట, కాటన్లోనే దుప్పట. ఇది ఫ్రాక్ ఒక్కటే వేసుకున్నా సరిపోతుంది, ఫుల్ లెంత్ వచ్చేస్తుంది. ఇది దుప్పట అండి, ఫుల్ లెంత్, చాలా పెద్దగా ఉంది లెంత్ వైజ్ కూడాను. ప్యూర్ కాటనే. దీనికి ఒక పాయింట్ ఏంటంటే ఒక సైడ్ మనకి సీక్వెన్స్ వస్తుందండి, వన్ సైడ్ మనకి ప్లేన్ వస్తుంది. మళ్ళీ ఇటు సైడ్ వచ్చింది ఇటు సైడ్ రాలేదని అనుకోవద్దు. Price only twelve ninety nine rupees. Mul కాటన్స్లో orange shade ఇది. సో ఆరెంజ్లో కూడాను కొన్ని బ్రైట్ షేడ్స్ ఉన్నాయి, కొన్ని ఇలా మనకి డస్టీ షేడ్స్ ఉన్నాయి. బట్ డిజైన్ అయితే చాలా బాగుంది. ప్యూర్ మల్ కాటన్, నెక్లో ఇలా పింటిక్స్ లైన్స్ ఇచ్చారు అండ్ రిమైనింగ్ అంతా చిన్న చిన్న బుటీస్, ఈ లైన్ మోడల్ ఇది. ఇదేమో బాటమ్ అండి. దుప్పటా వచ్చేసి మనకి చిన్న క్రోషా లేస్ డీటెయిలింగ్ వస్తుంది అంతే. రిమైనింగ్ అంతా ప్లెయిన్ తీసుకున్నారు. ఇది డ్రెస్ చాలా బాగుంది, కలర్ కొత్త డిజైన్, మనకి ఇంతవరకు రాలేదు, ఇంకా ఎక్కడ కూడా రిలీజ్ అవ్వలేదు. థర్టీన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. కాటన్ లైనింగ్ అండి ఇది, ఏ లైన్ కదా, ప్యూర్ మల్ కాటనే. సో లైనింగ్ కూడా కాటన్ ఇస్తారు.
ఇది కాటన్లోనే మళ్ళీ A line model, A line కూడా కాదు, ఫ్రాక్. సో ఏ లైన్ అంటే మనకి ఇట్లా ఫ్రిల్స్ రావండి, అదొకటి మీకు డిఫరెన్స్ అనమాట. ఏ లైన్ అంటే ఏంటి, ఫ్రాక్ అంటే ఏంటి అనుకుంటారేమో. ఏ లైన్ అయితే స్ట్రైట్గా మనకి ఇలా స్ట్రైట్గా వచ్చేస్తుంది ఏ అనేది. ఇక్కడ దీనికి ఏంటంటే ఇక్కడ ఫ్రిల్స్ అటాచ్ చేస్తారు. ఇది ఫ్రాక్ మోడల్. దీనికి ఫ్రంట్ చిన్న చిన్న ఫాయిల్ మిర్రర్స్ అనమాట. ఇవన్నీ త్రీ బై ఫోర్త్ హ్యాండ్సే. బాటమ్ దీన్ని కొంచెం ఏంటంటే డిఫరెంట్గా కాట్ సెట్కి ఎలా అయితే ప్యాంట్ ప్రింటెడ్లో వస్తుందో అలా ఇచ్చారు. దుప్పట ప్లెయిన్ విత్ బార్డర్. ఇదండి, చాలా బాగుంది చూసారా. విడ్త్ వైజ్ కానివ్వండి, లెంత్ వైజ్ కానీ చాలా పెద్దగా ఉంది. ఇది కూడా thirteen ninety nine. Double X L వరకు ఉన్నాయి వీటిలో సైజెస్. సో ఓకే, సో ఈసారి మ్యాక్సిమం మోడల్స్ అన్ని త్రీ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయంట. అదైతే మీరు వెంటనే మెసేజ్ చేసేయచ్చు. నేను ఏదైనా సైజ్ మిస్ అయినా కూడాను దీనికి త్రీ ఎక్స్ఎల్ ఉందా లేదా అని మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి ఈ పర్టికులర్ వీడియోకి అయితే, ఎందుకంటే మోస్ట్లీ త్రీ ఎక్స్ఎల్ కూడా వచ్చాయంట. ఇది కలీ మోడల్లో బ్లాక్ కలర్. సో ఇది వీనెక్ అండి, బ్రాడ్ వీనెక్. ఇక్కడ కవర్ కూడా చేశారు, సో మీరు డిస్కంఫర్ట్ అయితే ఏమీ ఉండదు. అండ్ బాటమ్ ప్రింటెడ్లోని దుప్పటా కూడా మనకి ప్రింట్లో వస్తుంది. మంచి కాంబినేషన్, చిన్న ఈవెంట్స్కి కూడా బాగుంటుంది ఇదైతే. Thirteen ninety nine price range. ఇవి వచ్చేసరికి మనకి ఫ్రాక్స్ ఉన్నాయి, త్రీ పీస్ కూడా ఉన్నాయండి వీటిలో. ఇదైతే ప్యూర్ ఫ్రాకే చూపిస్తాను, కొంచెం మోడల్ కూడా కొత్తగా ఉంది. లావెండర్ కలర్, గేరా చూసారా ఎంత పెద్దగా ఉందో. ఈ టేబుల్ అటు సైడ్ నుంచి ఇటు సైడ్ వరకు మొత్తం కవర్ అయిపోయేలాగా ఇచ్చారు. చాలా పెద్దగా ఉంది, దాదాపు ఫైవ్ టైర్ ఇది frock. So as it is ఇలా అయినా వేసుకోవచ్చు, లేదనుకుంటే దీనికి మనకి అడిషనల్గా కోట్ కూడా ఇచ్చారు. ఇది కోట్ విత్ వర్క్, చిన్న చిన్న ప్రింట్తో వస్తుంది. ఇదండి కంప్లీట్ డ్రెస్ అయితే, కంప్లీట్ డ్రెస్ ఇది. Price fourteen ninety nine rupees. Colour బాగుంది, ప్రింట్ కూడా బాగుంది. అండ్ మనకి ఇక్కడ చిన్న చిన్న సీక్వెన్స్ బీడ్స్ కూడా యూస్ చేశారు నెక్ లైన్లో. ఇదంతా బాగుంటుంది, అందరికి ఎవరికైనా కూడా యూస్ చేసుకోవచ్చు. Single frock with coat. One more frock. ఇది పిచ్ బైలో వచ్చింది, కింద ఇలా వస్తుందండి పిచ్ బై. వావ్, గేరా బాగుంది అనమాట. మెయిన్ కలీ మోడల్లో వచ్చింది అది కూడా. ఇవి అనుకోండి బాటమ్ వేసుకోవాలి, లేకపోతే లెగిన్ దుప్పటాస్ ఇవి ఏమీ వెతుక్కోవాల్సిన పని ఉండదు. కంప్లీట్ సింగిల్ ఫ్రాక్ అలా వేసుకుని వెళ్ళిపోవచ్చు. With collar neck, collar and ఇక్కడ వర్క్ వచ్చింది, ఇక్కడ కూడా వర్క్ వచ్చేస్తుంది. ప్రైస్ ఇది fourteen ninety nine rupees only. Green హల్దీకి బాగుంటుంది, మెహందీస్కి కూడాను.
ఇది again three piece set, pure కాటన్లో డార్క్ మరూన్ అండి. ఇది ఏ లైన్ కూడా కాదు, స్ట్రైట్ కట్టే వస్తుంది. విత్ మిడిల్ అంతా వర్క్ మిడిల్లో తీసుకున్నారు. ఇదేమో hands, three by fourth hands, bottom with dupatta. Dupatta ప్రింటెడ్లో ఉంటుంది. ప్యాచ్ మనకి ఫ్రంట్ ఏదైతే డిజైన్ వచ్చిందో అదే డిజైన్లో దుప్పటా వస్తుంది. Price only fourteen ninety nine rupees. ఇది one more three piece set అండి, ఫ్రాక్ మోడల్లోనే. ఇవన్నీ కూడా ఫ్రాక్ మోడల్స్, దాదాపు ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ఫ్రాక్లోనే. ఫ్రంట్ అంతా చిన్నగా ఓపెన్ లాగా ఇచ్చారు. అండ్ ఇక్కడంతా సీక్వెన్స్ కాయిన్ షేప్లో కింద టాజిల్స్. అండ్ దీనికి ఏంటంటే మనకి సైడ్ కూడా వస్తుంది. ఇక్కడ గ్యాప్ ఇచ్చి మళ్ళీ సైడ్ కూడా డిజైన్ ఇచ్చారు. కింద బార్డర్ లైన్లో వస్తుంది. బాటమ్ అండ్ దుప్పటా. ఇది దుప్పటా కూడా ప్యూర్ హెవీ ప్రింట్ తోటి, ఇదంతా ప్రింటే. Price only fourteen ninety nine rupees. Blue colour. One more green. ఇది కూడా three piece set, three piece కాదు, ఫ్రాక్, సింగిల్ ఫ్రాక్ ఇది. హెవీ ఫ్లేర్ తోటి ప్యూర్ కాటన్. మనకి వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ బట్ చాలా పెద్దగా ఉంటుందండి ఫ్లేర్. ఇంకా యాక్చువల్గా టేబుల్ సరిపోక మేము దగ్గరికి వేసేస్తున్నాము. ఇట్లా వస్తుంది. లోపల ప్యూర్ కాటన్ లైనింగ్ ఇచ్చారు. మళ్ళీ దీనికి కాలర్ నెక్ లేదు, ఇందాక కొన్నింటికి కాలర్ నెక్ వచ్చింది. సో ఇదైతే ప్యూర్ మనకి యూ నెక్లో తీసుకొని ఇక్కడంతా సీక్వెన్స్ ఇచ్చారు. టాజల్స్ మిడిల్లో కైండ్ ఆఫ్ స్లిట్ లాగా కనిపిస్తుంది కానీ స్లిట్ కాదు. Fifteen ninety nine rupees. Green colour, dark green, చాలా ఫ్లేర్తో ఉంటుంది. ఇదైతే కొత్త కలర్ అండి, డిజైన్ కొత్తగానే ఉంది, కలర్ కూడా కొత్తగానే ఉంది. ఒక్కపొడి కలర్ అంటాము. సో ఇదేంటంటే డిఫరెంట్ మోడల్ చూపిస్తాను ఇది. సో నెక్ లైన్లో వచ్చేసి ఇలా అంగారక ఉంది లేదు అన్నట్లుగా ఇలా స్లైట్గా తీసుకున్నారు అంగారక. అండ్ ఇక్కడ టాజల్స్ అనమాట, మీరు కట్టేసుకోవచ్చు ఇటు సైడ్. అండ్ ఫ్రంట్ ఇదంతా రియల్ మిరర్స్, ఇక్కడ రియల్ మిరర్స్ ఇచ్చారు. ఓన్లీ సెంటర్లో మాత్రమే రియల్ మిరర్స్ వచ్చేలాగా చేశారు. సైడ్ ఏమో చిన్న బీడ్స్ యూస్ చేశారు. డార్క్ మరూన్ అండ్ స్లిట్ కూడా ఉంటుంది. అంగారక ప్యాటర్న్, ప్యూర్ అంగారక ప్యాటర్న్ ఇదైతే. మనకి చూడడానికైతే అలా అనిపించలేదు కానీ స్లిట్ కూడా ఉంది. Bottom with Kalamkari dupatta, completely new model ఇది. సో ఇంకా ఎక్కడ కూడా రిలీజ్ అవ్వలేదండి, చాలా కొత్తగా ఉంది మోడల్ అయితే. ఇది price only fifteen ninety nine rupees కాటన్లో.
అందరి దగ్గర ఉన్న మోడల్స్ తీసుకునే కన్నా కూడా మనం కొత్తగా తీసుకుంటూ ఉంటే బాగుంటుంది. కలర్స్ కూడాను ఒకరు వేసుకున్నారు కదా అని మనము తీసుకుంటున్నారు కానీ, బట్ ఎస్ ట్రెండ్తో పాటు వెళ్ళాలి అండ్ దాంతోపాటు కొత్త కూడా ట్రై చేస్తూ ఉండాలి. ఇది ఆరెంజ్ కలర్. సో ఆరెంజ్లోనే ఏంటంటే మోడల్ వేర్, మళ్ళీ V neck kind of bucket neck లాగా వచ్చింది విత్ రియల్ మిరర్స్. ఇదంతా సైడ్ ఏమో ప్యాచ్ అండ్ పాకెట్స్ దగ్గర కూడా వర్క్ వస్తుంది. ఇది కింద వరకు లైన్ కంటిన్యూ అవుతుంది. బాటమ్ అండ్ దుప్పటా అండి. దుప్పటా వచ్చేసి ప్రింట్లో, వర్క్లో కూడా జస్ట్ మనకి ప్రింట్లో వచ్చేస్తుంది. పెద్ద dupatta. Price only seventeen ninety nine rupees. Next one more frock. So mostly ఈ సెట్ సెట్ అంతా ఫ్రాక్లోనే, కాకపోతే కొన్నిటికి బాటమ్ దుప్పటా వచ్చాయి, కొన్ని సింగిల్ ఫ్రాక్స్. ఇది as it is single frock లాగైనా వేసుకోవచ్చు మీరు, లేదు అనుకుంటే త్రీ పీస్ లాగా వేసుకోవచ్చు. ఇది ఫుల్ గేరా అండ్ ఇది సెంటర్లోనేమో వర్క్ వస్తుంది. చూడడానికి ఫ్రాక్, కంప్లీట్ ఫ్రాకే అనుకుంటారు, బట్ సెట్ సెట్ వస్తుంది. Price only seventeen ninety nine rupees. ఇది దుప్పటా కూడా పెద్దగా టూ సైడ్స్ ప్రింట్తో వచ్చింది. Seventeen ninety nine rupees. Orange colour. ఇది కూడా ఆరెంజ్లోనే, కాకపోతే Mul Chanderi fabric with lining. So ఈ డిజైన్లో ఏంటంటే ఫ్రంట్ ఇక్కడ వరకు బాగా హైలైట్ చేసేసి సెంటర్లో ఫ్లేర్ ఇచ్చారు, ఫ్రిల్స్ ఇచ్చారు. ఇవేమో హ్యాండ్స్, ఇది బాటమ్ అండ్ దుప్పటా అండి. దుప్పటా కూడా మనకి మంచిగా సీక్వెన్స్ బూటీస్ వచ్చాయి, పెద్ద పెద్ద సీక్వెన్స్ బూటీస్. అది కూడా price seventeen ninety nine rupees. కాటన్లోనే అండి. ఇది మళ్ళీ సింగిల్ ఫ్రాక్ అనమాట. సో ఈ ఫ్రాక్స్ ఒకప్పుడు ఏంటంటే మనకి customised frocks అలా ట్రెండ్ అయ్యాయి. ఇప్పుడు మల్ కాటన్ ఫ్రాక్స్, అది కూడా ఇట్లా హ్యాండ్ వర్క్ వచ్చినవి బాగా ట్రెండ్ అవుతున్నాయి. సో దీంట్లో ఏంటంటే ఆరెంజ్ కలర్ మీద యోక్ లైన్లో వర్క్ చూసుంటారు, బట్ దీనికి కింద మనకి సెంటర్లో వర్క్ వచ్చింది. త్రీ బంచెస్ ఇచ్చారు, ఫుల్ ఫ్లేర్తో ఉంటుంది. ఇది కూడా కింద ఒక లైన్ ఫ్రిల్, లోపల లైనింగ్ కూడా ఉంటుంది. అండ్ నెక్ లైన్లో మాత్రం మనకి ఇలా చెస్ట్ వరకు పింటెక్స్ లైన్స్లా ఇచ్చి సీక్వెన్స్ యాడ్ చేశారు with three by fourth hands. Hand కూడా షోల్డర్ దగ్గర చిన్న ఫ్లవర్ ఇచ్చారు. బాగుంది మోడల్ అయితే కొత్తగా ఉంది, కలర్ కూడా కొత్తగా ఉంటుంది. ఇది కూడా సెవెంటీన్ నైన్టీ నైన్ రూపీస్లోనే. అండ్ ఇంకొక పాయింట్, ఇది యాక్చువల్ బ్యాక్ కూడా సేమ్ వచ్చిందండి మనకి, వర్క్ కాదు కానీ ఈ లైన్స్ లైన్స్ అయితే సిమిలర్గా ఇచ్చేసారు. One more rust orange Mul Chanderi fabric. ఇది ఓన్లీ ఎం సైజ్ మాత్రమే ఉందండి. ఇది ఈ పర్టికులర్ డ్రెస్ ఎం వాళ్ళకి మాత్రమే ఉంది.
Pure Mul Chanderi with heavy work. Neck సెంటర్లో, హ్యాండ్స్ దగ్గర, హ్యాండ్ అయితే షోల్డర్ మొత్తం కవర్ అయిపోతుంది వర్క్ తోటి అలా. అండ్ ఆల్సో సైడ్స్ ఫ్లేయర్ దగ్గర సైడ్స్ కూడా ఇచ్చారు. బాటమ్ అండ్ దుప్పటా అండి. ఎం వాళ్ళకి మాత్రమే ఉంది. Two thousand ninety nine rupees with weaving and digital print dupatta. M వాళ్ళకి మాత్రమే.